సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునై ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను సామిత్రుల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నా మాటలు అని ఉంది అంతేకాకుండా మొదటి వచనాన్ని గమ గమనిస్తే నా కుమారుడా నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొని ఎడలా అని అంటారు ఆవును పిల్లల ఆయన యొక్క మాటలు ఆయన యొక్క ఆజ్ఞలు అనగా ఆయన తన యొక్క పరిశుద్ధమైనటువంటి మాటల చేత నింపబడినటువంటి పరిశుద్ధ గ్రంథమే ఆయన యొక్క మాటలు ఆయన యొక్క ఆజ్ఞలు ఇవి ప్రవక్తల ద్వారా పలికించినటువంటి మాటలు ఎవరో ఒకరు కూర్చొని ఊహాజనితమైనటువంటి రాతల ద్వారా వ్రాయబడినటువంటి గ్రంథము కాదు కానీ పరిశుద్ధమైనటువంటి గ్రంథము దేవుడు తన యొక్క ఆత్మను పరిశుద్ధమైనటువంటి ప్రవక్తలలో నింపి ఆయన ద్వారా వ్రాయించినటువంటి మాటలే ఈ యొక్క మాటలు అందుకని ఇక్కడ అంటారు నా మాటలు అంగీకరించి ఆజ్ఞలను యొక్క దాచుకునే ఎలా ఆయన యొక్క మాటలను మనం దా దాచుకున్నట్లయితే నీకు విజ్ఞానము లభిస్తుంది అని అంటారు కాబట్టి ఈ మాటలు మనకు జ్ఞానాన్ని దయచేసేటువంటి మాటలు ఈ యొక్క మాటలు మనలను కాపాడుతుంది మనకు వివేచన కలిగిస్తుంది అంతేకాకుండా అది దుష్టులైనటువంటి మార్గము నుంచి మూర్ఖంగా మాట్లాడేటువంటి వారి చేతిలో నుంచి మనం రక్షిస్తుంది ఇప్పుడు అవును దుష్టులకు దూరంగా ఉండమని దేవుని యొక్క వాక్యము సలవిస్తుంది అపహాసుకులు కూర్చుండే చోట నువ్వు కూర్చోవద్దు దుష్టుల మార్గంలో నీవు నిలవద్దు అని అంటుంది ఎందుకంటే దుష్టుడైనటువంటి ప్రతి వాడు కూడా దుష్టక్రియలు చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటాడు ఎప్పుడైతే దేవుని మాటలు మనం ఆలకించి జీవిస్తూ ఉంటామో దుష్టత్వాన్ని అసహించుకునేటువంటి వారిగా ఉంటారు దేవుని యొక్క బిడ్డలు ఒకవేళ దేవుని యొక్క మాటలు నీలో లేకపోతే అది దుష్టి నుంచి వచ్చేటువంటి మాటలను నీవు ఆనందించేటువంటి వాడిగా ఉంటావులరా అందుకనే ప్రభు అంటాడు ఆ దుష్టత్వంలో నీవు ఆనందించకుండా నీ జీవితము పరిశుద్ధమైనటువంటి జీవితంగా ఉంచబడాలంటే నా మాటలను నీవు అంగీకరించు అని అంటారు మూర్ఖంగా మాట్లాడేటువంటి మాటలు నీ నోటి నుంచి రావు అని అంటారు పర్లేరా కాబట్టి దేవుని యొక్క మాటలను అంగీకరించేటువంటి వారి యొక్క జీవితము ఈ యొక్క దుష్టులు కూర్చునేటువంటి మార్గం నుంచి దూరంగా ఉంటుంది మూర్ఖపు మాటలు మాట్లాడేటటువంటి వారి నుంచి మనల్ని దూరంగా వస్తుంది అంతేకాకుండా దేవుని యొక్క జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి స్త్రీ నుంచి తప్పించుకుంటాడు పిల్లరా మృదువుగా మాట్లాడేటువంటి పరస్త్రీ నుంచి మనం తప్పించుకోవాలంటే దేవుని యొక్క మాటలే మన హృదయాల్లో ఉండాలి యోసేపు కూడా దేవుని యొక్క మాటలు అతని యొక్క హృదయాల్లో కలిగి ఉన్నాడు కాబట్టే ఫతీఫర్ యొక్క భార్య చేతి నుంచి దూరంగా పారిపోవడం జరిగింది అదే దేవుని యొక్క మాటలు అతని హృదయంలో లేకపోయినట్లయితే ఆ పాపానికి దాసుడై ఉండేటువంటి వాడే అందుకని ఇక్కడ మాటల్లో చూస్తే అది జారస్త్రీ నుంచి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుంచి అది నిన్ను రక్షిస్తుంది అని అంటారు ఆ యొక్క ఏసీబ్ అక్కడి నుంచి పారిపోబట్టే అతడి ఉన్నతమైనటువంటి సింహాసనానికి చేరినట్లుగా మనం చూడవచ్చు పడారు కాబట్టి మన యొక్క జీవితాలలో దేవుని యొక్క మాటలను మనం వినేవారిగా ఉంటున్నామా లేదంటే దుష్టుల యొక్క మాటలను మనం ఆలకించేటువంటి వారిగా ఉంటున్నామా ఆలోచన చేద్దాం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకునే వరకు కూడా మనం అనేకమైనటువంటి మాటలు వింటూ ఉంటాం ఆ మాటలు పరిశుద్ధమైనటువంటి మాటలుగా ఉంటున్నాయా లేదంటే అపవిత్రమైనటువంటి దేవునికి అయిష్టమైనటువంటి మాటలు మనం ఆలకిస్తున్నామేమో ఒకసారి ఆలోచన చేద్దాం పరిశీలన చేసుకుందాం ఒకవేళ నీవు దేవుని యొక్క మాటలు గనక వినట్లయితే అవి నీకు దీర్ఘాయువుని కలుగు చేస్తాయి సుఖజీవంతో గడిచేటువంటి సంవత్సరాలు నీకు కలుగు చేస్తాయి అంతేకాకుండా నీ జీవితానికి శాంతిని సమాధానాన్ని చేస్తాయి అంటున్నాడు ప్రభు అంతేకాదు కానీ మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నిత్యమైనటువంటి నరకము నుంచి వేదనకరమైనటువంటి నరకము నుంచి నీవు తప్పింపబడి దేవుని యొక్క సమాధానకరమైనటువంటి రాజ్యములు అనగా పరలోక పట్టణములో నీవు నివాసము ఉంచుకోగలుగుతావు ప్రిల్లరా ఎప్పుడంటే ఆయన యొక్క మాటలు విని ఎడల ప్రిలరా కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను పరిశీలన చేసుకుందాం ఇంకా వ్యర్థమైనటువంటి మాటలు వింటున్నావేమో దేవుని యొక్క మాటలకు లోబడలేదేమో మన జీవితాలను చేసుకుని దేవుని యొక్క మాటలు వినడానికి ఇష్టపడదాం అట్టి కృపా పరిషద్ దేవుడు మనందరికీ దాయిచ్చేయండి కాక ఆమెన్ ప్రార్థన సర్వశక్తుల ప్రేమ మా తండ్రి నా మాటలు విని ఎడలా అంటున్నావు ప్రభు అందుని బట్టి మీకు వందనాలు తండ్రి నీ మాటలు మాకు జీవాన్ని కలుగు చేసేది నీ మాటలు మమ్మల్ని బ్రతికించేది నైనా మీ మాటలు నిత్యమైనటువంటి నరకము నుంచి మమ్మల్ని తప్పించేది ప్రభు అటువంటి మాటలు వినడానికి మేము వేగిరి పడినట్లుగా సహాయం దయచేయమని దుష్టుని యొక్క మాటలు వంకర త్రోవాలకు కలిగేటువంటి మాటల నుంచినైనా మోర్ఖపు మాటలు మా నుంచి రాకుండా సహాయం దాయిచ్చేయమని ఏ సున్నాం తండ్రి బ్లెస్ యు